పర్మనెంట్ కాదనుకున్నాక నేను సిటీ కేబుల్కి వెళ్తే రెండు వేల రెండు వందల రూపాయలు జీతం అనమాట.
జీతం. హ్మ్.
ఈ జీతంతో బిగిన్ అయినప్పుడు అప్పటికి నా ఎక్స్పెండిచర్ ఎట్లా ఉంది, ప్రతి రెండు మూడు నెలలకి అంతో ఎంతో అప్పు అయ్యేది.
హ్మ్.
వైద్యానికి, విద్యకు అప్పులు, ఈ అప్పులు తీర్చడానికి నానా తిప్పలు ఒకటి.
హ్మ్. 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 అవును.
ఆ తర్వాత నా, నా జీతం కంటే నాకు ఇది ఎప్పుడు ఉండేది.
హ్మ్.
ఇది ఏం తాకట్టు పెడతాం ఇంట్లో?
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే అది ఆ తర్వాత నేను తేజాలో చేసినప్పుడు కానీ టీవీలో చేసినప్పుడు కానీ తాకట్టు ఇంట్లో ఉన్నటువంటి నాంతాడు తాకట్టు పెట్టడము, లేకపోతే పెళ్ళప్పుడు కొనుక్కున్నట్టు ఉంగరం తాకట్టు పెట్టడం, ఇవి తాకట్టు పెట్టుకుంటాం, మళ్ళీ తీర్చుకోవడం.
హ్మ్.
ఇది దాదాపుగా నేను టీవీ నైన్లోకి వచ్చి వైజాగ్లో చేసేదాకా కూడా అంతే ఉండేది. ఒక్క తిరుపతికి వెళ్ళినప్పుడు అరవై వేలు జీతం అయినప్పుడు, అది కూడా అక్కడ పాతిక వేలు అప్పుడు కూడా అదే పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరవై వేలు జీతం అయినప్పుడు మాత్రమే నేను కాస్త కడుపు నిండా తింటం కానీ ఒకటి కొనుక్కోవడం కానీ జరిగింది.
హ్మ్.
మీరు నమ్మరు, ఒక టీవీ లేదు నాకు మొదట.
హ్మ్.
టీవీ నైన్లో జాయిన్ అయినప్పుడు కూడా నా దగ్గర టీవీ లేదు. సిటీ కేబుల్లో చేసిన దీంట్లో కూడా మా ఇంట్లో టీవీ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇదే బ్లాక్ అండ్ వైట్ టీవీ ఒకటి ఉండేది, అది ఎప్పుడో మా నాన్న అది మేమందరం ఉన్నప్పుడు కొనుక్కున్నాం.
హ్మ్.
ఆ బ్లాక్ అండ్ వైట్ టీవీ పాడైపోయిన రో ఏడాదిన్నర దాకా టీవీ లేదు నాకు. మా ఇంటి దగ్గర ఈ సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ కాదు దాన్ని ఏమంటారు, చిన్న డ్యామేజ్ వచ్చిందని చెప్పి కొత్త టీవీలు అట్లాంటి కొత్త ఎక్విప్మెంట్ అమ్ముతుంటారు చూడండి, అలాంటి సెంటర్ మా రోడ్లోనే ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగా, రెండు వేలు రెండున్నర వేలలో అట్లా ఏదైనా దొరుకుతుందని. అదేంటంటే మీకు టీవీ లేకపోవడం ఏంటి అని చెప్పేసి ఇది తీసుకోండి అన్నాడు. నాకు నువ్వు ఫ్రీగా ఇవ్వద్దు నాన్న, అసలు ఎంత అంటే కలర్ టీవీ అప్పుడు ఆరు వేల రూపాయలకి వచ్చింది కలర్ టీవీ.